హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్, సాయి పల్లవితో ఓ సినిమా గురించి చర్చలు జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. కల్కి రెండు సీక్వెల్లో దీపికా పదుకొనే స్థానంలో సాయి పల్లవి సుమతి పాత్రలో నటిస్తుందా? లేక వేరే సినిమా కోసమా? ఈ వార్తలపై సినీ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. రెండు ప్రముఖ టాలీవుడ్ దర్శకుడు నాగ్ అశ్విన్ ఇటీవల ప్రభాస్తో కల్కి సినిమా ద్వారా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఈ సినిమాకు సీక్వెల్ చిత్రం కూడా త్వరలోనే షూటింగ్ పనులను ప్రారంభించబోతున్నట్లు చిత్ర బృందం వెల్లడించారు. ఇక ఈ సినిమాలో సుమతి పాత్ర చాలా కీలకంగా ఉండబోతుందని తెలుస్తోంది. కల్కి సినిమాలో సుమతి పాత్రలో ప్రముఖ బాలీవుడ్ నటి దీపికా పదుకొనే నటించిన సందడి చేశారు. ఇకపోతే కల్కి సీక్వెల్ సినిమాలో దీపికా పదుకొనే సుమతి పాత్రలో నటించడం లేదంటూ ఇటీవల కల్కి మేకర్స్ అధికారికంగా వెల్లడించడంతో ఈ విషయానికి కాస్త పెద్ద ఎత్తున చర్చలకు కారణమైంది. ఇక ఈ సినిమా నుంచి దీపికా పదుకొనేను తప్పించడంతో మరి సుమతి పాత్రలో ఎవరు నటిస్తున్నారు అనే విషయానికి ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఈ పాత్రలో ఫలానా హీరోయిన్ నటించబోతోంది అంటూ ఎంతోమంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. అయితే తాజాగా సాయి పల్లవి పేరు కూడా వినపడుతోంది. నాగ్ అశ్విన్ నటి సాయి పల్లవితో ఓ సినిమా కోసం చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఇలా సాయి పల్లవిని సంప్రదించి డైరెక్టర్ నాగ్ అశ్విన్ మాట్లాడటంతో ఖచ్చితంగా కల్కి రెండు సినిమా గురించే అని అందరూ భావిస్తున్నారు. అయితే ఈయన బాలీవుడ్ నటి అలియా భట్తో కూడా ఒక సినిమా చేయాలని భావించారట. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సినిమా నుంచి ఆలియా భట్ తప్పుకోవడంతో ఆమె స్థానంలో సాయి పల్లవిని తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారంటూ కూడా మరొక వార్త వినపడుతుంది. అయితే ఈ వార్తలలో ఎంతవరకు నిజముంది అనేది తెలియదు. కానీ మొత్తానికి నాగ్ అశ్విన్ సాయి పల్లవిని అప్రోచ్ కావడంతో కల్కి రెండు పైనే మంచి బజ్ ఏర్పడుతుంది. బాలీవుడ్ సినిమాలతో బిజీగా సాయి పల్లవి కల్కి సీక్వెల్ సినిమాలో సుమతి పాత్రకు కీలక ప్రాధాన్యత ఉండబోతుందని మొదటి భాగం చూస్తేనే అర్థమవుతుంది. ఈ తరుణంలో ఈ పాత్రలో సాయి పల్లవిని తీసుకుంటే బాగుంటుందనే ఆలోచనలో దర్శకుడు ఉన్నట్టు ఇండస్ట్రీ సమాచారం. మరి నాగ్ అశ్విన్ సాయి పల్లవి ఎంపిక ఏ సినిమాకు అనేది తెలియాలి అంటే మరి కొద్ది రోజులు ఎదురు చూడాల్సిందే. అయితే ఇదివరకు కల్కి సీక్వెల్ సినిమాలో అనుష్క నటించబోతుందంటూ కూడా వార్తలు వినిపించాయి. ఇప్పటివరకు ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరు నటించబోతున్నారనే విషయాలపై మాత్రం స్పష్టత లేదు. ఇక సాయి పల్లవి కూడా ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా అవకాశాలు అందుకుంటున్న ఈమె ప్రస్తుతం బాలీవుడ్ రామాయణ సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. నితేష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మొదటి భాగం రెండు వేల ఇరవై ఆరు దీపావళి పండుగకు విడుదల కానున్నట్లు వెల్లడించారు. ట్రోల్స్ ఎఫెక్ట్ ప్రజాసేవలోకి దిగిన రాహుల్ రామకృష్ణ మొత్తంగా నాగ్ అశ్విన్, సాయి పల్లవి కాంబినేషన్ గురించి వస్తున్న వార్తలు సినీ ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. కల్కి రెండు లేదా మరో సినిమా కోసం వీరి కలయిక గురించి అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడాలి.